హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకునే టేస్టీ స్వీట్ అండి. చాలా చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చు కూడా లేదండి. సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ చేసుకోవడానికి ముందుగా మనము పాకం పట్టుకుందాము. ఈ షుగర్ పాకం కోసం ఒక 3 కప్పుల నీళ్ళని తీసుకుంటున్నానండి. షుగర్ వచ్చేసి ఒక 2 కప్పులు తీసుకున్నట్టయితే సరిపోతుంది. మనకి ఎక్కువ గులాబ్ జామ్ పాకం రావాల్సిన అవసరం లేదు. నార్మల్గా పాకం వస్తే సరిపోతుంది. ఒక 2 కప్పుల షుగర్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇది బాగా మరిగించుకోవాలి. మనకి కాస్త చిక్క చిక్కగా అయ్యేలాగా ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకుంటూ మరిగించుకోవాలి. ఇప్పుడు మంట హైలో పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు బాగా మరిగించుకుంటే ఇలా బాగా మరుగుతుంది. పాకం కాస్త చిక్కపడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 ఇలాచీలు ఇలా దంచి వేసుకోవాలి. లేదంటే మీరు పొడిలాగా చేసైనా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు ఎక్కువ పాకం లాగా రావాలి అనుకుంటే కూడా చేసుకోవచ్చండి, దీనికైతే అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. సన్న రవ్వ అండి, సూజీ రవ్వ. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసి కాస్త నెయ్యిని వేసుకొని ఇది కాస్త వేగేలాగా వేయించుకోవాలి. ఇలా నెయ్యిని వేసి వేయించుకుంటే మనం గులాబ్ జామ్ చేసిన తర్వాత చాలా బాగుంటాయండి. మంట సిమ్లో పెట్టేసి నిదానంగా వేయించుకోవాలి రవ్వను మనము. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసి మనం పాలను వేసుకోవాలి. 1 కప్పు మనం రవ్వ తీసుకున్నాం కాబట్టి దానికోసం ఒక 2 కప్పుల పాలను తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి. మీరు వేడిగా ఉన్న పాలైనా తీసుకోవచ్చు. ఇలా 2 కప్పులు వేసిన తర్వాత ఇప్పుడు మనకి ఉండలు కట్టకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇది కాస్త కలిపేటప్పుడు ఉండలు కట్టినట్టుగా ఉంటుంది. మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే మనకి ఉండలు అనేటివి ఉండకుండా మనకు బాగా కలిసిపోతుంది. ఇలా కలుపుకుంటూ మనకు కాస్త చిక్కపడి రవ్వ బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలి, మనం పాలు ఎక్కువ వేయలేదు కాబట్టి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా దగ్గరకు వచ్చేలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఉన్నప్పుడే మీరు ఇంకాస్త నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఇలా మనకు ఒక ముద్దలాగా బాగా ఉడికేలాగా ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు చూడండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దీంట్లోకి చిటికెడు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. వంట సోడా వేయొద్దండి, బేకింగ్ పౌడర్ మాత్రమే వేసుకోండి. అలాగే 1 స్పూను నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ ఇప్పుడు బాగా పిసుకుతూ మనం దీన్ని అయితే కలపాలి. మనకి రవ్వ అనేది కొంచెం మనం తినేటప్పుడు రవ్వ రవ్వగా ఉంటుంది కదా, అలా లేకుండా మనం వేళ్లతో గట్టిగా ఒత్తుతూ ఇలా మెత్తగా పిసకాలి.
మనం ఒక పిండిలాగా అయిపోయేలాగా ఇలా పిసికినట్టయితే మనం గులాబ్ జామ్ చేసిన తర్వాత రవ్వ లేకుండా మనకి సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా పిసకండి. కొంచెం చేతికి ఆయిల్ వేసుకుంటూ పిసకాలి. కాస్త చల్లారిన తర్వాత మాత్రం పిసకమాకండి. మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా పిసికినట్టయితే మనకి మెత్తగా అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా బాగా పిసికిన తర్వాత ఇప్పుడు ఇదొక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు దీనిపైన మరొక స్పూన్ నెయ్యిని వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా మెత్తగా బాగా కలిపిన తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే చేసుకోవచ్చండి గులాబ్ జాములు. నేనైతే రౌండ్గా పొడవుగా చేసుకుంటున్నాను, సిలిండర్ షేప్లో. మీరు రౌండ్గా అయినా చేసుకోవచ్చు, డబ్బాలాగా అయినా చేసుకోవచ్చు, మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నానండి. ఇలా చేసి మిగతాయి కూడా సేమ్ ఇలాగే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మరీ సన్నగా చేసుకున్నా మనకి బాగా గట్టిగా క్రిస్పీగా వస్తాయి, అందుకని కాస్త మందంగా చేసుకోండి. మనకి పాకంలో కొద్ది నానేసరికి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా రౌండ్గా చుట్టుకున్న తర్వాత ఇలా రుద్దుకోవాలి. ఇది పగులు లేకుండా చక్కగా నీట్గా గట్టిగా పిసికి మనం ఇలా రౌండ్గా చేసుకోవాలండి. మనకు కొంచెం క్రాకులు ఉన్నా కూడా మనం ఆయిల్లో వేయగానే విడిపోతాయి. అలా కాకుండా ఇలా చూసుకుంటూ కలుపుకొని చేసుకోవాలి. మీకు చేతికి అతుక్కుంటుంది అనుకుంటే కాస్త నెయ్యిని వేసుకొని అయినా సరే చేసుకోండి. ఇప్పుడు మిగతాయి కూడా సేమ్ ఇలాగే చేసి పక్కన పెట్టుకుందాము. కొన్ని చేసి మిగతా పిండిని అయితే మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపే నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకున్నాను. మనకి ఫ్రైకి ఆయిల్ ఎక్కువగా పట్టదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని వేసుకోవాలి. ఇలా చేసుకొని కాస్త వేగుతూ ఉన్నప్పుడే మనం మిగతాయి కూడా చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పైన ఏదైనా మూతను కప్పారంటే మనకి పగుళ్ళు రాకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక్కసారి కలుపుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి వీటిని. మీరు లైట్గా అయినా వేయించుకోవచ్చు, లేదంటే మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకుంటే మనకి తినేటప్పుడు ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనం పిండిని సరిగ్గా కలపకపోతే ఇలా పగుళ్ళు వస్తాయండి, లేదు అంటే నీట్గా వస్తాయి. ఇప్పుడు మిగతాయి కూడా సేమ్ ఇలాగే వేసి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి మంట సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. ఫస్ట్ కాస్త వేగేటప్పుడు హైలో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇంకాస్త కలర్ వచ్చేంత వరకైనా ఉంచుకోవచ్చండి. మనం ఇవి పాకంలో వేయగానే కలర్ చేంజ్ అవుతాయి, అందుకని ఇంకాస్త కలర్ వచ్చేంత వరకైనా బాగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, మనకి పగుళ్ళు లేకుండా చక్కగా వచ్చాయి కదా. మనం పిండిని కలిపే దాంట్లోనే ఉంటుందండి. మనం రవ్వ అనేది గట్టిగా పిసుకుతూ కలిపినట్టయితే చక్కగా వస్తాయి. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడే వీటిని పాకంలో వేసుకోవాలి.
ఇలా పాకంలో వేడివేడిగా వేసుకుంటే మనకి ఆ గులాబ్ జామ్ అనేది గట్టిగా పీల్చుకొని సాఫ్ట్గా ఉంటాయండి తినేటప్పుడు. ఇలా వేసిన తర్వాత ఒక 2-3 గంటల సేపు అయినా దీంట్లో నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 3 గంటల సేపు పక్కన పెట్టేద్దాము. అప్పుడే జాముండలు షుగర్ పాకాన్ని బాగా పీల్చుకొని మనకు సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు చూడండి, బాగా నాని కొంచెం సైజు పెరిగాయి కదా, మనకి ఇంకాస్త నానాలి. ఒక 2 గంటల తర్వాత చూపిస్తున్నానండి నేను. మనం ఎంత పాకం పట్టామో ఇవి అంత పీల్చుకుంటాయండి షుగర్ పాకము. అందుకని ఇలా చేసేటప్పుడు మాత్రం షుగర్ పాకం ఎక్కువగానే చేసుకోండి. ఇప్పుడు పైన ఈ కిందకు వేసేసి కింద బాగా నానిపోయినాయి పైన వేసుకుందాము. ఇవి కూడా బాగా పీల్చుకొని చక్కగా నానతాయి. ఇప్పుడు ఒకటి తీసి చూపిస్తా చూడండి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో బాగా పీల్చుకొని. మీరు షుగర్ పాకం వచ్చేసి గులాబ్ జామ్కి కొంచెం చిక్కగా ఎలా చేసుకుంటామో అలాగైనా చేసుకోవచ్చు. వీటికైతే కాస్త పలచగా ఉంటేనే వీటిని బాగా పీల్చుకుంటాయండి. ఇప్పుడు బాగా నానిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినేసేయాలని. తింటే కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు పైనుంచి కొంచెం ఇలా సిరప్ వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని కొంచెం కట్ చేసి తీసుకుందామండి. లోపల చూడండి ఒకసారి, బాగా నానాయి కదా. ఇంకొక గంట సేపు బాగా నానాయంటే చక్కగా నానతాయి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకునేటప్పుడు మనకు కాస్త రవ్వ రవ్వగా అనిపిస్తాయేమో అనుకుంటే కాస్త మనం మిక్సీలో వేసి ఒక్కసారి పల్స్ తిప్పుకున్నట్టయితే కాస్త మెత్తగా మెదుగుతుంది కదా, అప్పుడు మనం చేసుకున్నప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.